Friends, welcome back to our channel. Friends, ప్రభుత్వ పాఠశాలలో పనిచేయడానికి హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉన్న male and female candidates apply చేసుకోవచ్చు. ఏజ్ అప్ టు 50 వరకు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మంచి అవకాశంగా చెప్పొచ్చు. చేరగానే 25,000కి పైగానే జీతం పొందొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే ఒక లైక్ చేయండి గైస్. ఈ వీడియోకి ఒక 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్స్ అనేవి చేయండి. యూస్ఫుల్ అప్డేట్స్ కదా ఇస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి సైనిక్ స్కూల్ సతారా నుంచి అఫీషియల్గా టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ముందుగా దీనికి సంబంధించి ఏవైతే నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయో వాటి గురించి చూసిన తర్వాత టీచింగ్ జాబ్స్ అయినటువంటి టీజీటీ లాంటి జాబ్స్ గురించి కూడా మనం అయితే క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ముందుగా మనకి వార్డ్ బాయ్ జాబ్స్ అయితే చూడండి, ఇక్కడ మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించి జనరల్ పోస్టులు ఉన్నాయి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏ క్యాస్ట్ వారైనా పర్వాలేదు. క్వాలిఫికేషన్ చూడండి, కేవలం మీకు మెట్రికులేషన్ అంటే 10th pass అయినా ఎవరైనా కూడా అప్లికేషన్స్ పెట్టుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. సో దీంతో పాటు శాలరీ చూడండి, 25,000 రూపీస్ శాలరీతో పాటు మీకు ఫ్రీ ఫుడ్ ఉంటుంది. ఓకేనా, ఫ్రీ ఫుడ్ ఉంటుంది. రూమ్ కూడా వాళ్ళే మీకు ప్రొవైడ్ చేస్తారు. అంటే అకామిడేషన్ ఉండి ఫుడ్ ఉండి 25,000 రూపీస్ శాలరీ అంటే మంచి విషయంగానే చెప్పొచ్చు. ఏజ్ చూడండి, 18 to 25 ఇచ్చారండి. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఇక్కడ కట్ ఆఫ్ వచ్చేసరికి April 25, 2025. సో ఖచ్చితంగా అప్లై చేసుకోదగేటటువంటి జాబ్స్, ఎందుకంటే 10వ తరగతి క్వాలిఫికేషన్ మాత్రమే అడుగుతున్నారు. 25,000 రూపీస్ శాలరీతో పాటు ఫ్రీగా ఫుడ్ అకామిడేషన్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి అవకాశంగా చెప్పొచ్చు. ఏజ్ కూడా అప్ టు 50 వరకు కూడా ఇచ్చారు కాబట్టి తప్పనిసరిగా జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే. అయితే చూడండి, ఇవన్నీ కూడా మనకి కాంట్రాక్చువల్ బేసిస్ కింద అయితే 1 ఇయర్ పాటు తీసుకుంటారు. వన్స్ మీకు కాంట్రాక్ట్ ఫినిష్ అయిపోయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని పర్మనెంట్ చేయడం అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఇక్కడ మనం ఒక పాయింట్ అయితే నోటీస్ చేయాలి. వర్క్ ఆఫ్ హాస్టల్ ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ మనకి హాస్టల్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీరు వర్క్ అనేది చేయాలని చెప్పి సో క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ మీరు వర్క్ అనేది చేయడానికి ఖచ్చితంగా మీరు అక్కడే స్టే అయితే చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా అర్థం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక PEM PTI come matron, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇవి కూడా మనకి కాంట్రాక్ట్ పీరియడ్ ఉంటుంది 1 ఇయర్ పాటు. 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాంట్రాక్ట్ పీరియడ్ ఎక్స్టెన్షన్ చేయొచ్చు, లేదంటే మీకు పర్మనెంట్ కూడా చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే దీనికి కూడా సేమ్ క్వాలిఫికేషన్ ఉండాలి. 10th pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఇంగ్లీష్కి సంబంధించిన కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మీకు ఉండాల్సి ఉంటుంది. సో గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయి కదా, అక్కడ మీరు స్టే చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఫ్రీగా ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే మీకు చూసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మెన్షన్ చేస్తున్నారు. 25,000 రూపీస్ శాలరీ ఉంటుంది. దాంతోపాటు ఫుడ్ అకామిడేషన్ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. ఏజ్ 18 to 50 ఇచ్చారండి, 25 April 2025. So ఇది కట్ ఆఫ్ డేట్ అనమాట. సో ఇక్కడ వరకు మనం చూసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే కనుక టీచింగ్ జాబ్స్ కూడా వాటి గురించి కూడా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇందులో ముఖ్యంగా ఏంటంటే టీజీటీ జాబ్స్ ఉన్నాయి. ఓకేనా, టీజీటీ జాబ్స్కి సంబంధించి ఇందులో మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయంటే సైన్స్ ఉంది, మ్యాథ్స్ ఉంది మనకు ఉపయోగపడేవి. సో కాబట్టి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే మనకి నార్మల్గా డిగ్రీ కంప్లీట్ అవ్వాలి 50% మార్కులతో. దాంతోపాటు మీరు ఏదైతే సబ్జెక్ట్కి అప్లై చేస్తున్నారో ఆ సబ్జెక్ట్లో మాత్రమే మీకు డిగ్రీ అనేది కంప్లీట్ అవ్వడంతో పాటు మీకు ఖచ్చితంగా బీఈడి క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. స్టేట్ టెట్ కానీ సీటెట్ కానీ క్వాలిఫై అయ్యి ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. పేపర్ 2కి సంబంధించి 38,000 రూపాయలు జీతాలు అయితే ఉంటాయి. 21 నుంచి 35 వరకు మీకు ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం గమనించవచ్చు. సో ఇక్కడ మనకి మ్యాథ్స్ అలాగే జనరల్ సైన్స్ అయితే ఉన్నాయి. సో ఆ యొక్క విభాగాల్లో మీరు సో డిగ్రీతో పాటు బీఈడి అలాగే టెట్ క్వాలిఫై ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటికైతే మీరు అప్లికేషన్స్ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మీరు ఫైన్ ఆర్ట్స్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే 4 ఇయర్స్ సంబంధించిన డిప్లొమా కోర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అవి కూడా ఉన్నాయి, కానీ మోస్ట్లీ ఎవరు కూడా చేయరు కాబట్టి దాన్ని అయితే మనం స్కిప్ చేస్తున్నాం. 10th class క్వాలిఫికేషన్తో కూడా జాబ్స్ ఉన్నాయి, దేనికి కావాలంటే వాటికి అప్లై చేసుకోండి. మరి జాబ్స్కి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఇక్కడ మనం చూడొచ్చండి. ఇక్కడ మనకి లాస్ట్ డేట్ చూడండి, ఏప్రిల్ 25 వరకు మీకు టైం అయితే ఉంది. టైం చాలా తక్కువ అయితే ఉంది, త్వరగా అయితే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మనకి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెలక్షన్లో ఎలా ఉంటుందంటే మీకు ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది. అదే మీరు టీచింగ్ జాబ్స్కి అప్లై చేసుకున్నారనుకోండి, అంటే మీరు టీజీటీ జాబ్స్కి అప్లై చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు టీచింగ్ డెమో కూడా అడిగే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి దాన్ని కూడా ప్రిపేర్ అవ్వాలి. నార్మల్గా హాస్టల్ వార్డెన్ జాబ్స్కి సంబంధించి మీకు ఏంటంటే డైరెక్ట్గా మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి డైరెక్ట్గా మీకు జాబ్ పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు మీకు డేటు, వెన్యూ ఇవన్నీ కూడా. సో షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా ఈమెయిల్ త్రూగా కానీ పోస్ట్ త్రూగా కానీ మీకైతే పంపిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ వెన్యూ ఎక్కడ ఉంటుందంటే సైనిక్ స్కూల్ సతారా, ఇక్కడైతే మీకు ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు గైస్. మరి దీనికి సంబంధించి మీకు అప్లికేషన్ ప్రాసెస్ కూడా క్లియర్గా అయితే చెప్తాను. సో ముందుగా ఏంటంటే నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇచ్చినటువంటి సో ఓపెన్ చేయండి. ఆ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఒక ఫామ్ అయితే వస్తుంది. దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేయాలి, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తారో మెన్షన్ చేయాలి. తర్వాత 10th మెమోలో మీ పేరు ఎలా ఉందో సేమ్ అదే విధంగా మీరైతే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇచ్చిన తర్వాత ఫాదర్ నేము, పర్మనెంట్ అడ్రస్, తర్వాత కరెస్పాండెంట్ అడ్రస్, అలాగే కేటగిరీ ఇవ్వండి, క్యాస్ట్ ఇవ్వండి. క్యాస్ట్ ఇచ్చిన తర్వాత మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి, మెయిల్ ఐడి, ఫోన్ నెంబరు ఇవన్నీ ఇవ్వాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ ఎంత, మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్ అయితే ఇవ్వండి. మెరిటల్ స్టేటస్ ఇవ్వండి, మ్యారీడ్ అయితే ఈ విధంగా పెట్టాలి, అన్మ్యారీడ్ అయితే ఈ విధంగా పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా. తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. 10th, 12th, graduation, PG, BEd, మీకు ఏ క్వాలిఫికేషన్స్ ఉంటే ఆ క్వాలిఫికేషన్స్ అనమాట. సబ్జెక్టు, మంత్ ఎప్పుడు అంటే ఎప్పుడు కంప్లీట్ అయింది ఏంటి, అలాగే ఏ కాలేజెస్ లేదా స్కూల్, అలాగే యూనివర్సిటీ నేమ్, అలాగే ఎంత వచ్చాయి ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా ప్రాపర్గా అయితే ఇవ్వండి. ఒకవేళ మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వాటి డీటెయిల్స్ కూడా ఇక్కడైతే ఇవ్వచ్చు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోతే వాటిని అయితే స్కిప్ చేయండి. తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ ఉందా లేదా, ఎస్ are no mention చేయాలి. తర్వాత సీటెట్లో మీరు క్వాలిఫై అయ్యారా లేదా, అంటే ఎవరైతే బీఎడ్ సంబంధించిన క్వాలిఫికేషన్తో టీచింగ్ జాబ్స్కి అప్లై చేస్తున్నారో వాళ్ళ గురించి అడుగుతున్నారు. సో మిగతా వాళ్ళైతే మీరు నో అని చెప్పేసి పెట్టేసేయండి, సరిపోతుంది. పేపర్ 2కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా ఇవ్వండి. హాబీస్ అలాగే అదర్ డీటెయిల్స్ ఏదైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. తర్వాత ఇక్కడ చూడండి, డీడీ అయితే మీరు తీయాల్సి ఉంటుందండి. డీడీ ఎంత అంటే చూడండి ఇక్కడ 250 రూపీస్ అయితే మీరు తీయాలి ఫర్ జనరల్ అండ్ ఓబీసీకి సంబంధించినటువంటి కేటగిరీ వాళ్ళకి మాత్రమే.
And SC ST candidates not required to pay any application fee. అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఏంటంటే ఎలాంటి ఫీ అనేది లేదు, మీరు ఫ్రీ ఆఫ్ కాస్టే అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ హై కాస్ట్ వాళ్ళు ఉన్నారు కదండి, ఓబీసీ వాళ్ళు, జనరల్ వాళ్ళు, వాళ్ళు మాత్రమే 250 రూపీస్ అనేది ఫీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరి పేరు మీద తీయాలంటే డీడీ అనేది, డీడీ తీయాలి, బ్యాంక్ వెళ్ళి డీడీ అనేది తీయాలి. సో ఎలా తీయాలంటే in favour of principal Sainik School Satara, payable at Satara అనే పేరు మీద మీరు డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. సో తీసిన తర్వాత మీరు సో ఇక్కడ డీడీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. డీడీ నెంబర్ ఏంటి, డేటు, బ్యాంక్ ఏంటి, డీటెయిల్స్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత చూడండి ఇక్కడ one self address envelope cover అంటే ఎన్వలప్ కవర్ కూడా మీరు సెల్ఫ్ అడ్రస్ రాసినటువంటి ఎన్వలప్ కవర్ కూడా ఒకటి మీరు పెట్టాల్సి ఉంటుంది. దాని మీద మీరు ఒక స్టాంప్ అతికించాలి 30 రూపాయలకు సంబంధించింది. సో అంటించిన తర్వాత లోపల పెట్టిన తర్వాత ఏదో ఒక ఐడి ప్రూఫ్ అయితే ఖచ్చితంగా మీరు పెట్టాలి. ఆధార్ కార్డ్ కానీ, లేకపోతే ఓటర్ ఐడి కానీ, పాన్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదో ఒకటి పెట్టండి. పెట్టిన తర్వాత ప్లేసు, డేటు, సైను మొత్తం అన్నీ కూడా ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత దీంతో పాటు మీరు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టాలి. 10th, inter, so ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసేసి వాళ్ళకైతే మీరు డైరెక్ట్గా పంపించాల్సి ఉంటుంది. చూడండి వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు డైరెక్ట్గా పంపించడానికి సంబంధించి ఇక్కడ చూడండి బై పోస్ట్ కానీ లేదంటే హ్యాండ్ డైరెక్ట్గా మీరు అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో అడ్రస్ ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, the principal Sainik School Satara, Satara 415001 Maharashtra. ఓకేనా, ఇక్కడికైతే మీరు డైరెక్ట్గా పంపించేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి గైస్, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను క్లియర్గాను. అలాగే టెలిగ్రామ్లో ఇంకా ఎవరైతే జాయిన్ కాలేదో త్వరగా జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో వాటి లింక్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ అనేది చేస్తాను. ఓకేనా.